భారతీయులకు బంధాలు ఎంత ముఖ్యమో బంగారం కూడా అంతే ముఖ్యంగా భావిస్తుంటారు. భారతీయులకు బంగారం అంటే చాలా ఇష్టం. ఎంతో కొంత తమ వద్ద ఉండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. బంగారాన్ని ఆభరణాలుగా ధరించడమే కాదు, బంగారం ఉంటే ఒక భరోసాగా భావిస్తారు. భారతీయుల పెళ్లిళ్ల్లో బంగారం అనేది ఒక ముఖ్యమైన భాగం. పెళ్లిళ్లు, శుభకార్యాలు, ఇతర వేడుకల్లో బంగారం తప్పనిసరిగా ఉండాల్సిందే. మహిళలు, పురుషులు అని తేడా లేకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరూ బంగారం ధరించేందుకు ఇష్టపడుతున్నారు. అందుకే మన దేశంలో బంగారానికి ఎక్కువ డిమాండ్. మన ఆశకు తగ్గట్టే దాని విలువ కూడా అంతకంతకు పెరుగుతూ పోతుంది. ఎంతలా అంటే సామాన్యులు కూడా అందుకోలేనంతగా పెరుగుతోంది. అసలు బంగారం రేటు ఎందుకు పెరుగుతుంది? ఇండియాలో బంగారం రేటు ఎందుకు ఎక్కువ? ఇక తగ్గే ప్రసక్తే లేదా? ఈ వీడియోలో దీని గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సాధారణంగా ఏ వస్తువు ధరైనా డిమాండ్ పెరిగితే రేటు పెరుగుతుంది. బంగారం కూడా ఈ కేటగిరీలోకి వస్తుంది. మన దేశం విదేశాల నుంచి బంగారాన్ని ఎక్కువగా దిగుమతి చేసుకుంటుంది. ప్రతి ఏటా టన్నుల కొద్దీ మన దేశానికి బంగారం దిగుమతి అవుతూ ఉంటుంది. ఇండియాలో గోల్డ్కు డిమాండ్ ఎక్కువ. దానికి సెంటిమెంట్ ముడిపడి ఉండటం, ప్రతి శుభకార్యానికి బంగారం ఉపయోగించడం వల్ల దానికి డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది. బంగారం రేటు ఎప్పటికప్పుడు పెరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో అంచనాలకు మించి రేటు పలుకుతోంది. బంగారం కరెన్సీలా ఒక చేతి నుంచి మరొక చేతిలోకి మారదు. ఎవరైనా gold కొంటే ఇంట్లోనే పెట్టుకుంటారు లేదా బ్యాంకులో పెడతారు. దీంతో బంగారం ఎక్కువగా స్టోర్ అవుతుంది. కానీ మనకు జీవితకాలంలో బంగారం అవసరం వస్తూ ఉంటుంది. కానీ స్టోర్ చేసిన బంగారాన్ని దాదాపుగా అమ్మరు, కొత్తగా కొంటూనే ఉంటారు. దీంతో gold షార్టేజ్ ఉంటుంది. అందుకే బంగారాన్ని దిగుమతి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రేటు పెరగడానికి దిగుమతి కూడా ఒక కారణమే. బంగారం ధర పెరగడానికి అంతర్జాతీయంగా పరిణామాలు కూడా ముఖ్య కారణం. బంగారం కోసం అటు చైనా, రష్యా దేశాల నుంచి పోటీ వస్తుంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం, అలాగే అమెరికా, స్విట్జర్లాండ్లలో బ్యాంకులు దివాలా తీయటం, ఇలా ఏ ఘటనలు జరిగినా మన దేశంలో బంగారం ధర కొండెక్కి కూర్చుంటుంది. బంగారం ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టే ఈ పరిస్థితి వస్తుంది. మార్కెట్లో బంగారం విలువ పెరిగితే మన ఇంట్లో ఉన్న బంగారం నగల విలువ కూడా పెరిగినట్లవుతుంది. ఏదైనా దేశంలో రాజకీయ తిరుగుబాటు జరిగినప్పుడు అక్కడ కరెన్సీ విలువ పతనమవుతుంది. స్టాక్ మార్కెట్లు కూడా నష్టాలు పాలవుతాయి. కానీ విచిత్రంగా బంగారానికి మాత్రం డిమాండ్ ఏర్పడి దాని ధర పెరుగుతుంది. అందువల్లే బంగారాన్ని సంక్షోభంలో ఆదుకునే వస్తువు అని పిలుస్తుంటారు. బంగారం సురక్షిత పెట్టుబడిగా మారింది. దీంతో పసిడి వైపు పెట్టుబడులు తరలి వస్తున్నాయి. క్రిప్టో కరెన్సీల విలువ విపరీతంగా పెరగడంతో దాన్ని హెడ్జింగ్ చేసుకునేందుకు పసిడిపైన పెట్టుబడులు పెడుతున్నారు. చాలా దేశాలు తమ బ్యాంకుల్లో నగదు నిల్వలతో పాటు బంగారం నిల్వలు కూడా పెంచుకుంటాయి. భారత్లోని బ్యాంకులన్నీ దాదాపుగా బంగారంపై రుణాలిస్తుంటాయి. ఇలా బ్యాంకులన్నీ బంగారాన్ని సేకరించడం వల్ల కూడా ధర పెరుగుతోంది. బ్యాంకుల్లో కిలోల కొద్దీ బంగారం పోగవడంతో బయట మార్కెట్లో నగదు పెట్టి ఏవైనా నగలు కొనాలని వెళితే అక్కడ తగినంత ముడి బంగారం దొరకటం లేదు. దాంతో దిగుమతులపైనే ఎక్కువగా ఆధారపడాల్సి వస్తోంది. బంగారం ధర పెరగడానికి మరో కారణం ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు ఆ ప్రభావం బంగారం మీద పడుతుంది. అమాంతంగా బంగారం ధర కూడా పెరిగిపోతుంది. గత కొన్ని దశాబ్దాలుగా బంగారం ధర నిలకడగా పెరుగుతూ వస్తోంది.
ఇతర పెట్టుబడులతో పోలిస్తే ద్రవ్యోల్బణానికి మించి రాబడి ఇచ్చిన చరిత్ర బంగారానికి ఉంది. అందుకే ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతున్న సమయంలో గోల్డ్కు డిమాండ్ పెరుగుతుంది. ఇది సురక్షితమైన పెట్టుబడిగా భావించి చాలా మంది తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తుంటారు. అందుకే ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు బంగారానికి డిమాండ్ ఏర్పడి ధర పెరుగుతుంది. భారత కరెన్సీ రూపాయి విలువ తగ్గడం వల్ల కూడా బంగారం రేటు పెరుగుతుంది. రూపాయి బలహీనపడినప్పుడు బంగారం దిగుమతి భారంగా మారుతుంది. ఇది కూడా బంగారం ధర పెరగడానికి ఒక కారణం. ఒకవేళ రూపాయి విలువ పెరిగితే బంగారం ధర తగ్గే అవకాశం ఉంటుంది. దీనికి తోడు భౌగోళిక, రాజకీయ పరిణామాలు కూడా బంగారం ధరల్ని శాసిస్తాయి. మరోవైపు బంగారాన్ని కేవలం నగల కోసమే కాకుండా కొన్ని ఎలక్ట్రానిక్ పరికరాల తయారీలో కూడా వాడుతున్నారు. దిగుమతి చేసుకుంటున్న బంగారంలో పన్నెండు శాతం పారిశ్రామిక అవసరాల కోసం వెళుతోంది. దీంతో మార్కెట్లో కొరత ఏర్పడుతోంది. ఇలా బంగారం ధర పెరగడానికి ఒకటి కాదు, చాలా కారణాలే ఉన్నాయి. ఇన్ని విషయాలు బంగారాన్ని ప్రభావితం చేస్తున్నాయి. బంగారం రేటు ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుందా? ఇక తగ్గదా అంటే తగ్గుతుంది. కానీ చాలా నెమ్మదిగా తగ్గుతుంది. పెరగడంలో ఉన్నంత వేగం తగ్గడంలో మాత్రం ఉండదు. అయినా సరే ధర తగ్గుతుందనే ఆశలో ఉంటారు చాలా మంది. తగ్గినప్పుడు కొనుక్కోవచ్చని భావిస్తుంటారు. కానీ బంగారం ధరలు వినియోగదారులు ఆశించినంత స్థాయిలో తగ్గవు. ధరలు భారీగా పెరగడమే కానీ ఎక్కువ మొత్తంలో తగ్గడం అనేది చాలా అరుదైన ఘటన. గత రెండు దశాబ్దాల కాలంలో బంగారం ఎప్పుడూ కూడా ఎక్కువ స్థాయిలో తగ్గలేదు. అందుకే ఇప్పుడు పరిస్థితుల్లో అవసరాన్ని బట్టి కొనాలా వద్దా అన్న నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక భారీగా పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళు మారుతున్న అంతర్జాతీయ పరిణామాలను పరిశీలించిన తర్వాత నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న మొత్తంలో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు వారి అవసరాలను బట్టి తీసుకోవడం మంచిది. మొత్తంగా బంగారం ధర పెరగడమే కాదు, తగ్గడం అనేది పెద్దగా ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.